రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పూజింపదగిన కొనియాడబడు నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అద్భుతములు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా, సమస్తము మీ నోటి మాట చేత నిర్వహించే దేవుడవు. నిన్న నేడు నిరంతరము యుగ యుగములు ఒకటే రీతిగా ఉన్న దేవుడు ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఒకప్పుడు మా జీవితం చూస్తే లోకంలో పాపంలో దేవుడెవరో తెలియని మనుషుల మధ్య జీవిస్తూ మా హృదయంలో కలిగిన ఆశలను తీర్చుకుంటూ లోకానుసారంగా మా ఇష్టానుసారంగా బ్రతుకుతూ పాపానికి బానిసలమై సాతాను దాసత్వంలో ఉంటూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మా ఆత్మలను మీరు రక్షించినారు దేవా. మీ పవిత్ర రక్తంతో మా పాపపు హృదయాన్ని పరిశుద్ధపరిచినారు తండ్రి. పాపం నుండి విడిపించినారు. మీ పాదాల వద్దకు చేర్చి మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలును బట్టి, గొప్ప త్యాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు. మా పనుల్లో ముందుకు వెళ్ళడానికి మా ప్రయత్నాలలో మమ్మను బలపరిచినారు. మా ప్రయాణాలలో ప్రతి అపాయం, ఆటంకం, ప్రమాదములన్నిటినీ తప్పించినారు, మమ్మను రక్షించినారు దేవా. ఈ దినమంతా మాకు చక్కని క్షేమాన్నిచ్చారు దేవా. బలమును, జ్ఞానాన్ని, శక్తిని, తెలివిని అనుగ్రహించి మా పనులలో ముందుకు సాగడానికి మీరిచ్చిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడినారు తండ్రి. మీ కృపను మాపై ఉంచి మమ్మను భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మిమ్మల్ని గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఎందరైతే ప్రియులు వారి అక్కరల కొరకు, సమస్యల కొరకు మొరపెడుతున్నారో, ఎందరైతే మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తున్నారో, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నమ్మకస్తులుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మీ పరలోకపు సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఉద్యోగం కోల్పోయామని, చేయడానికి పనులు దొరకడం లేదని, కుటుంబ పోషణ కష్టమవుతుందని ఆందోళన చెందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎందు నిమిత్తం ఉద్యోగాన్ని కోల్పోయారో మాకు తెలియదు, కానీ దయచేసి వారికి మరలా శ్రేష్టమైన జాబును అనుగ్రహించి బిడ్డలలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, వారి సంపాదనంతా వృధా అవుతుందని బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆరోగ్యం పాడైందని, నయం కాని వ్యాధితో బాధపడుచున్నామని, ఎంతో కాలం నుండి పడకపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్నామని, స్వస్థత లేక కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబ పరిస్థితులు బాగోలేక, అనుకున్నవి జరగక, కోరుకున్నవి నెరవేరక బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పుల సమస్యల బట్టి కృంగిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో వారి అప్పు బాధలను మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి బాధలను మీరు తీర్చండి. వారి అక్కరలు కొరతలనన్నిటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు విడువని దేవుడవు తండ్రి, మమ్మను అధికంగా ఆశీర్వదించే దేవుడవయ్యా, మా నివాస స్థలమును వర్ధిల్లజేసే దేవుడవు అయ్యా. మాకు తోడయ్యుండండి దేవా. మాతో ఉంటూ మా సమస్యలను మా బాధలను తీర్చే శక్తి గల దేవా, మీకే వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన ఎందరైతే ప్రియులు బాధపడుచున్నారో, ఎవరైతే దిగులు చెందుతున్నారో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య ఉంటున్నారో అట్టి వారందరినీ మీ వాక్యం చేత ఆదరించండి, భయాలను దూరపరచండి, దిగులు నిరుత్సాహాల నుండి లేవనెత్తండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల్ని బలపరచండి దేవా. ఈనాడు నిందించబడుతున్న వారిని, అవమానాలు పాలవుతున్న వారిని మీరు ఓదార్చండి దేవా. మీరే వారిని ఘనపరచండి దేవా. వారి దుఃఖమును తొలగించండి. ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు బీదరికంలో ఏమీ లేని వారిగా జీవిస్తున్నారు దేవా. కటిక బీదరికాన్ని అనుభవిస్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ఐశ్వర్యవంతులనుగా చేయండి దేవా. అయ్యా, మీరు ఐశ్వర్యవంతుడయుండి మా దారిద్రాన్ని కొట్టివేసి మమ్మను కూడా ఐశ్వర్యవంతులను చెయ్యాలని మా నిమిత్తం దరిద్రుడుగా మారినారు దేవా. మీ గొప్ప ఐశ్వర్యమును మాకు అనుగ్రహించినారు దేవా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను ఐశ్వర్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు మారు మనసు లేక, రక్షణ అనుభవం లేక ఈ లోకంలో పాపంలో కలిసిపోయి వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. పాపంలో పడిపోతున్నారు దేవా. విడుదల లేని వారిగా ఉంటున్నారు దేవా. అట్టి పాపం నుండి, వ్యసనాల నుండి బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి. మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డల వారి హృదయాలను మార్చుకొనుటకు మీరు సహాయం చేయండి. మీ బిడ్డలుగా జీవించే కృపను దయచేయండి. ఈ లోకంలో ప్రతి మానవుని కొరకు రక్తాన్ని కార్చారు దేవా. మీ రక్తం ద్వారా ప్రతి బిడ్డను కడిగి పవిత్రపరచమని, మీ బిడ్డలుగా స్వీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే బిడ్డలు నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, కష్టంలో నష్టంలో నా వ్యాధి బాధలలో నా వెంటే ఉండి నన్ను ఆదరించి ఆదుకొనువారు, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరని బాధపడుచున్న ప్రతి బిడ్డకు మీరు తోడయ్యుండండి దేవా. వారి కష్టం నుండి, బాధ నుండి లేవనెత్తండి దేవా. ఒంటరితనం నుంచి వారిని కాపాడండి దేవా. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం దయచేయండి. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఎంతో మంది ప్రియులు ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, సొంత ఇంటి కొరకు ఇలా రకరకాల విషయాలలో మనుషులను నమ్మి వారి చేతిలో డబ్బు పెట్టి మోసపోయిన వారిగా ఉంటున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు. దయచేసి అలాంటి బిడ్డల్ని మీరు మార్చండి దేవా. అయ్యా, వారి ప్రతి పరిస్థితుల్లో కూడా మీపై ఆధారపడే మనసుని వారికి దయచేయండి ప్రభువా. అయ్యా, బిడ్డలు మీకిచ్చి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మోసపోయిన బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కోర్టు సమస్యలను బట్టి, భూ వివాదాలను బట్టి, ఆస్తుల పంపకాలను బట్టి ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతూ బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, కష్టాలలో పడిపోయి, కన్నీటిలో మునిగిపోయి, వేదన బాధల పాలవుతూ కృంగిన స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సహాయం చేయండి ప్రభువా. మీ కరుణాహస్తంతో ప్రతి బిడ్డ కార్చే కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కష్టాలను, సమస్యలను, శ్రమలను, నష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, శక్తిని, బలమును ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. కష్టం వచ్చినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, ఎటువైపు నుండి సహాయం రానప్పుడు బాధపడిపోకుండా, వేదన చెందకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా విశ్వాసంతో మీకు ప్రార్థించి మీపైన ఆధారపడి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే ధన్యతను మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మా చెయ్యి పట్టుకొని మమ్మల్ని నడిపించండి తండ్రి. మీరు మాకు తోడుగా ఉండండి దేవా. మీ అందు నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. మీకు వేరుగా ఉండి మేమేమీ చెయ్యలేము దేవా. మీలో అంటు కట్టుకొని మీ హృదయానుసారంగా జీవించే మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి చదువుకు తగిన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండండి.
బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నీకు ఇచ్చెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దయచేసి బిడ్డలకు సొంత గృహాలను అనుగ్రహించి మీరే వారికి సంపూర్ణ సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రతిదీ సమకూర్చుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఈనాడు నిర్మాణాల విషయమై చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్న దేవుడు తండ్రి, దయచేసి బిడ్డలు ఈనాడు లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చేయండి. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీరే వారి ఎడల కృప చూపించండి దేవా. బిడ్డలందరూ మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను కూడా ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. దయచేసి బిడ్డల్ని మీరు కాపాడమని, మంచి ఆరోగ్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు రకరకాల భయాలను కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భయంతో బ్రతుకుతున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. బిడ్డలు ఏ విషయంలో భయపడుతున్నారో, ఏ శత్రువుకు, ఏ సమస్యకు, ఏ వ్యాధికి భయపడుతూ జీవిస్తున్నారో అట్టి వారిని మీరు రక్షించండి దేవా. భయమును విడిచిపెట్టి ధైర్యము కలిగి ఉండే మనసును అనుగ్రహించండి. బలవంతుడవగు దేవుడవైన మీ పైన ఆధారపడి శోధనల యందు శ్రమల యందు తప్పిపోక, లోకానికి లోకస్తులకు భయపడక మీ కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా బ్రతికే ధన్యతను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ లోకంలో ఐశ్వర్యం, ఘనత, ధనం, చదువు, ఉద్యోగం ఇవేమి మాకు సంతోషం ఇవ్వలేవు దేవా. ఇవేవి మాకు నిజమైన సమాధానాన్ని ఇవ్వలేవు తండ్రి. కానీ మీరు మాత్రమే మాకు సంపూర్ణ సంతోషం ఇచ్చే దేవుడవు. అయ్యా, మీ సహవాసంలో చేరి మీకు ఇష్టలంగా జీవించుటకు, మీ యొద్ద నుండి నిజమైన సంతోషం, సమాధానాన్ని పొందుకొనుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబంలో రక్షణ లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రక్త సంబంధికులను, బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని మీరే రక్షణలోకి నడిపించండి దేవా.
ప్రతి ఒక్కరిని పాపం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు యవ్వనస్తులు ఎంతో మంది తల్లిదండ్రులకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. తల్లిదండ్రులను దూషిస్తూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. తల్లిదండ్రులను రకరకాలుగా మానసికంగా కృంగదీస్తున్నారు. దయచేసి అట్టి యవ్వనస్తుల మనసులను మీరు మార్చండి దేవా. ప్రతి తల్లిని తండ్రిని సన్మానించి ప్రేమించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. వారిని దుఃఖానికి గురి చెయ్యకుండా, వారిని దూషించకుండా చక్కగా చూసుకునే మంచి మనసును ప్రతి యవ్వన సహోదరి సహోదరుడికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ స్థలాలలో, పనిచేసే ప్రాంతాల్లో బిడ్డలు అనేకుల నుండి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఎంతో పని ఒత్తిడిని, భారాన్ని భరిస్తున్నారు. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. యజమానుల ఒత్తిడిని, సహోద్యోగుల నిందలను దూరపరచండి తండ్రి. పనిచేసే స్థలంలో నెమ్మది, సమాధానాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. వారి చేతి ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. ఈనాడు ప్రభా బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా నెరవేర్చమని, సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు తినడానికి ఆహారము లేక, ఉండడానికి సరైన గృహం లేక రోడ్ల మీద తిరుగుతూ, చెట్ల క్రింద తలదాచుకుంటూ చిన్న బిడ్డలతో, వృద్ధులతో, రోగులతో, గర్భిణీ స్త్రీలతో ఎంతో మంది వింటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో కఠినమైన బాధను అనుభవిస్తున్న బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలు మీరు ఆదరించండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి. వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కష్టమయ్యి రకరకాల ప్రాంతాలకు వలస వెళ్ళి రకరకాల పనులు చేసుకుంటూ జీవిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. అపవాది నుండి, శత్రువుల నుండి, సమస్యలు, శోధనల నుండి బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఏ పరిస్థితిని బట్టి పడిపోయిన వారిగా ఉంటున్నారో, ఎవరిని బట్టి కృంగిపోయిన స్థితుల మధ్య జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలలో ఉండే భయాలను, బాధలను, వేదనలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేయండి. మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, రేపటి దినమున ప్రియులు ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు, లోన్స్ కట్టాలని, మరి ఇలా రకరకాలుగా ఆర్థికంగా ఎంతో బాధను అనుభవిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రేపటి దినమున రకరకాల పనులు, ప్రయత్నాలు చెయ్యబోతుండగా బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. మీరే వారిని కాపాడండి దేవా. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఎందరైతే ప్రియులు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.